కాలేజ్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 53వ వార్డు నుంచి ప్రమోద్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. ఇక్కడ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే భారీ ర్యాలీగా తరలి వస్తున్నారు బ్యాండ్ తోటి. మొత్తం మీద వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ మున్సిపల్ ఎలక్షన్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్ కానీ త్వరలోనే జరగబోతున్నాయి. మొత్తం మీద భారీ బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నారు. మొత్తం మీద ఎన్ని ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో ఎట్లా అవకాశం కనబడుతుంది, ఎన్ని సీట్లు గెలిచే అవకాశం కనబడుతుంది, ఎంత మంది సీట్లు గెలిచే అవకాశం కనబడుతుంది? ఎందుకంటే ఎన్నో 2 సంవత్సరాలు కావస్తుంది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నారు ఈ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ. ఎట్లా ఉందనే కొన్ని విషయాల గురించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు 53వ వార్డు నుంచి ప్రమోద్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, భారీగా తరలి వస్తున్నారు మీ అందరి జనాలు, ప్రజలు, కార్యకర్తలు కానీ ఎట్లా ఉంది?
ప్రజల్లో అయితే మంచి కాంగ్రెస్ పార్టీకి అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణ మొత్తంలో ఒక మంచి అవకాశాలు బాగున్నాయి. మన మామనార్ కార్పొరేషన్ కూడా 60 డివిజన్గా ఏర్పడ్డది. మరి 60 డివిజన్లలో కూడా అందరి ఊహగా అంటే అందరూ ఊహించుకోవడం కానీ అంటే ఖచ్చితంగా 50 నుంచి 55 సీట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. అదేవిధంగా మేయర్ కానీ ఉప మేయర్ కానీ ఈ గదిలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులే కూర్చుంటారని.
అన్న, మీరు వార్డుల వైజ్ వార్డు లోపల తిరుగుతున్నారు కదా, ప్రజలు ఏమంటున్నారు అన్న కాంగ్రెస్ పార్టీ గురించి కానీ?
మంచి స్పందన అయితే ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి స్పందన అయితే మంచిగా ప్రజల్లో కనబడుతుంది. అంటే లోకల్ ఎమ్మెల్యే గారి కృషి కూడా ఎడ్యుకేషన్ విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ ఇది చాలా బాగుంది కాబట్టి పబ్లిక్లో మంచి కాంగ్రెస్ పార్టీకి అయితే మంచి అవకాశం అయితే ఉంది.
అన్న, మీ ఎమ్మెల్యే గారు కూడా విద్య పైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. ఆల్రెడీ నిధులు కూడా కేటాయిస్తున్నారు, విద్యకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంది సీఎం గారు కానీ మీ ఎమ్మెల్యే గారు. దీన్ని ఎట్లా చూస్తారు?
విద్య అంటే మనకు మన జిల్లా అంటే మామనార్ జిల్లా అంటే వెనుకబడ్డ జిల్లాగా ఉంది. మరి ఇప్పుడు ఎన్ఎం గారి సారథ్యంలో మరి ఎడ్యుకేషన్ విషయంలో చాలా ముందడుగు వేశాడు. మరి ట్రిపుల్ IT కానీ ఇటువంటివి కూడా చాలా అంటే పెద్ద పెద్ద ఈ కాలేజీలను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నడిపించాలని సదుద్దేశంతో మరి ఎన్ఎం గారు ఉన్నారు. మరి వాళ్ళు చాలా మంచి ఉద్దేశంతో
అన్న, ఇంకొకటి మీ వార్డు వైజ్గా మీరు మీరు గెలిపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లా సన్నాహాలు చేస్తున్నారు, ఎట్లా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు?
అంటే ఏదైతే ప్రభుత్వం కేటాయించిన పథకాలను ప్రజల్లోకి మనకు తీసుకెళ్ళి మరి వివరించి వాళ్ళను ఓట్లు అడుగుదామనే ఉద్దేశంలో ఉన్నాం. ప్రజలు కూడా మంచి మొగ్గుతున్నారు.
నాకు ఈ కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది 2 సంవత్సరాల నుంచి. అవి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా? మరి ఎట్లా వాళ్ళకు ఉదయం ఉదయం కార్యక్రమం కొనసాగిస్తున్నారా?
ప్రజల్లోకి అయితే 100% తీసుకెళ్తున్నాం. మరి అదేవిధంగా మొన్న కూడా ఒకటి లాంచ్ చేసాము. ఇప్పటిదాకా మామూలుకి ఎన్ని కోట్ల నిధులు దొరుకుతాయి ప్రభుత్వం ద్వారా. మరి అది కూడా ప్రతి ఇంటికి కూడా వాల్ పోస్టర్ ద్వారా కానీ పెద్ద పెద్ద వాల్స్ పెయింటింగ్ వేయించడం కానీ ఈ విధంగా మొన్నటి నుంచి కార్యాచరణ అంటే మన ఎన్ఎం గారి ఆదేశాల మేరకు మేము చేయడం జరుగుతుంది.